మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము మొదటి వచనం నుంచి, పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారు. చూడండి, పరలోక రాజ్యాన్ని పది మంది కన్యకలతో పోలుస్తూ ఇక్కడ ఒక ఉపమానాన్ని మనము వింటున్నాం. వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారని. బుద్ధి లేని వారు తమతో పాటు నూనెను తీసుకుని రాలేదు, కానీ బుద్ధి గల వారు ఏం చేస్తున్నారు, సిద్ధులతో పాటు నూనెను కూడా తీసుకొని వచ్చారంట. అయితే మరి వీళ్ళు బుద్ధి లేని వారేమో సిద్ధపాటు లేకుంటున్నారు, కానీ బుద్ధి గలవారు సిద్ధపాటు కలిగి నూనెను తీసుకొని వస్తున్నారు. పెండ్లి కుమారుడు ఆలస్యం చేయుచు చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారును అతన్ని ఎదుర్కొని రండని కేక వినబడెను. ఎప్పుడు వస్తాడో పెండ్లి కుమారుడు తెలియదు కాబట్టి వీళ్ళందరూ కూడా ఆ పెండ్లి కుమారుడి కొరకు ఎదురు చూస్తున్నారు. అర్ధరాత్రి వేళ మరి పెండ్లి కుమారుడు వస్తుండు ఎదుర్కోవాలన్నప్పుడు ఆ కన్యకలందరూ లేచంట దివిటీలను చక్కపరుచుకున్నారంట. మరి ఈ రాజును ఎదుర్కోవడానికి, ఈ పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి వీళ్ళు దివిటీలను చక్కపరుచుకుంటున్నారు. బుద్ధి లేని ఆ కన్యకలు తమ దివిటీలు ఆరిపోవచ్చును కనుక మీ నూనెలో కొంచెం మా కీడని బుద్ధి గల వారిని అడిగిరి. మీ నూనెలో కొంత మాకు ఇవ్వండి అని బుద్ధి గల వారిని అడుగుతూ ఉన్నారు బుద్ధి లేని వారు. ఎందుకంటే వాళ్ళ దీపాలు ఆరిపోతున్నాయి, వాళ్ళ దివిటీలు ఆరిపోతున్నాయి. చూడండి, ఒక క్రైస్తవురాలుగా, ఒక క్రైస్తవునిగా ఆరిపోయే దీపంలాగా మనం ఉండొద్దు. దేవుడు అంటాడు, నువ్వు లోకానికి వెలుగు, నేను లోకానికి వెలుగు కాబట్టి మీరు కూడా లోకానికి వెలుగు అంటున్నాడు. మరి మనము ఈ లోకంలో వెలుగుమయంగా జీవించాలా? మరి ఆ దేవుని యొక్క రాకడలో మనం సిద్ధపాటు కలిగి ఆయనతో పాటు వెళ్ళేటటువంటి ఆ అనుభవంలోకి రావాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు, చక్కపరుచుకుంటున్నారు. అప్పుడే వాళ్ళు లేచి వాళ్ళకు సిద్ధపాటు లేదు. మరి యేసు ఒక రాకడ ఉంది, మరి మనం సిద్ధపాటు కలిగి జీవిస్తున్నాం, ఆయన రాకడలో మనం ఎదుర్కొనే బిడ్డలుగా ఉండగలుగుతున్నామా అని ఆలోచించాలి. కనుక మీ నూనెలో మాకు కొంచెం ఏమని అడుగుతూ ఉన్నారు వీళ్ళు. అందుకు బుద్ధిగల కన్యకలు, మాకును మీకు అది చాలదు, మీరు అమ్మవారి యొద్దకు పోయి కనుక్కోండి అని చెప్పిరి. అయితే వీళ్ళు అంటున్నారు, మాకు మీకు ఈ నూనె సరిపోదు, మీరు పోయి కొనుక్కొని రండి అంటున్నారు. అయితే ఈ బుద్ధిగల కన్యకలు ఏం చేస్తున్నారంటే, వాళ్ళు నూనెను సిద్ధపాటు చేసుకొని ఉన్నారు, వారి జీవితాన్ని చక్కపరుచుకొని ఉన్నారు, వారి జీవితాన్ని పరిశుద్ధపరుచుకొని ఉన్నారు. దేవుని యొక్క రాకడలో మనం ఎత్తబడి ఉండా ఎత్తబడే బిడ్డగా ఉండాలంటే మన జీవితాన్ని చక్కపరుచుకొని, మన జీవి మనము పరిశుద్ధపరచుకొని ఆయన రాకడకు ఎదురు చూసే బిడ్డలుగా సిద్ధపాటు కలిగి వాక్యాన్ని ధరించుకొని వాక్యాన్ని నెమరు వేస్తూ వాక్యముతో మనం ముందుకు కొనసాగే బిడ్డలుగా ఉండాలి. మరి బుద్ధిగల కన్యకలు ఏం చేస్తున్నారు? వాళ్ళు సిద్ధపాటు కలిగి ఉన్నారు, వారితో పాటు నూనెను తీసుకొని వెళ్తూ ఉన్నారు.
మరి ఆయన రాగానే మరి కొన్ని వీళ్ళు కొనబోవచ్చుండగానే అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెళ్లి విందులకు లోపలికి వెళ్ళిపోయారంట. మరి పెళ్లి కుమారుడు రాగానే ఈ సిద్ధపడినటువంటి వారు ఏం చేస్తున్నారు? పెళ్లి కుమారునితో లోపలికి వెళ్ళిపోయారు. అంతటా తలుపు వేయబడెను. తర్వాత తక్కిన కన్యకలు వచ్చి అయ్యా అయ్యా అని మాకు తలుపు తీయడని చెప్పినప్పుడు అతడు మిమ్మల్ని ఎరగనని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. ఆ దినమని నా గడియను మీకు తెలియదు కాబట్టి మేలుకోగా ఉండండి. వీళ్ళు వచ్చి అడుగుతున్న వచ్చి తలుపు తడుతున్నారంట. అయ్యా అయ్యా మేము వచ్చామంటే అక్కడ ఏమంటున్నారు? అక్కడ మీరెవరో నా నేను ఎరగను అని నిశ్చయంగా అక్కడ చెప్తూ ఉన్నారు. దేవుడు యేసు ప్రభు ఎప్పుడు ఎలా వస్తున్నాడో తెలియదు కాబట్టి మనం సిద్ధపాటు కలిగి జీవించాల. వాక్యాన్ని ధరించుకొని, వాక్యాన్ని నెమరువేస్తూ, వాక్యాన్ని చదువుతూ, వాక్యంతో మనము బ్రతికినప్పుడు మరి ఆయనతో ఆయన కొరకు మనం సిద్ధపాటు కలిగి జీవించినప్పుడు ఆయనను ఎదుర్కొనేటటువంటి భాగ్యాన్ని మనం పొందుకునే కృప దేవుడు మనకు అనుగ్రహిస్తాడని, మనం మరి బుద్ధి గల కన్యకల్లాగా మనం ఉండాలని, బుద్ధి లేని కన్యకల్లాగా ఉండకుండా మనం ఆయన రాకడలో ఎదురుపట్టే బిడ్డ బిడ్డలుగా ఉండాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.